హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, జాంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా ఇంట్లో చెట్టు ఉందండి, మేము రోజుకొకటి తింటాము. చాలా ఆరోగ్యం అండి. మీరు కూడా ఇంట్లో చెట్టు ఉంటే రోజుకొకటి తినండి, ఆరోగ్యంగా ఉండండి. మనం మార్కెట్ నుంచి నిమ్మకాయలు తీసుకొచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి కదండి. ఎప్పుడూ అలానే ఫ్రెష్గా ఉండాలంటే ఇలాంటి గాజు బాటిల్లో వేసి ఇలా నీళ్ళు పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయండి. రసం కూడా మంచిగా వస్తుందన్నమాట ఈ వాటర్లో ఉండటం వల్ల. అయితే ఏ బాటిల్స్ లేనప్పుడు కూడా మీరు ఇదిగోండి ఇలాంటి స్టీల్ గిన్నెలో కూడా పెట్టుకొని నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, నీళ్ళు కూడా ఎస్ రసం కూడా బాగా వస్తుందండి. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మన గ్యాస్ బర్నర్స్ ఉంటాయి కదండి, మంట ఫ్లేమ్ ఎక్కువ రానప్పుడు మనం ఇలా తీసి క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బట్టల సోడా, సాల్ట్, టమాటా రసం, చింతపండు వేసి శుభ్రంగా ఇలా రుద్దుకున్నానండి. ఇలా నీళ్ళు పోసి ఒక పావు గంట నానిద్దామని ఇలా నానిచ్చాను అనమాట. తర్వాత మనం పిల్లలను ఇంట్లో సిక్స్ బై సిక్స్ మంచం ఉన్నప్పుడు పొద్దాక దాన్ని పక్క వేయటం కూడా కష్టమండి. ఒక్కసారి ఇలా వేసి ఇలా దోపుకొని మనం రోజు ఒక టవలని పెట్టుకొని ఇలా దులుపుకుంటే ఈజీగా ఉంటుందండి, మన పని తక్కువ అవుతుంది. ఇలా సిక్స్ బై సిక్స్ మంచం మీద బెడ్షీట్ వేయటం కూడా చాలా కష్టం అనమాట. ఇలా దులుపుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. మీకు నచ్చితే ఆ టిప్స్ లైక్ చేయండి. మన దగ్గర కాటన్ లేనప్పుడు టిష్యూ పేపర్తో ఇలా ఉండలు చుట్టుకొని మన బీరువా అంతా సువాసన రావాలి, ముక్క వాసన రాకుండా మంచిగా నీట్గా ఉండాలి, సువాసన రావాలి అంటే ఇలా టిష్యూ పేపర్ని ఉండలుగా చుట్టి కంఫర్ట్ డబ్బాలో వేసేసి అటు ఇటు కలయి తిప్పేసేసి మన దగ్గర వేస్ట్గా ఉన్న శాండిల్ బాక్స్, సోప్ బాక్సులు ఉంటాయి కదండి, మైసూర్ శాండిల్ బాక్సులు, ఇలా ఆ ఉండలన్నింటినీ ఈ బాక్సులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఇలా ఇలా పెట్టి మనం ఒక శీల సహాయంతో ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకొని బీరువాలో పెట్టుకుంటే సరిపోతుందండి. బీరువా కూడా మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది తీయంగానే. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలా బ్రష్తో రుద్దుకోవాలండి. పావు గంట అయిన తర్వాత ఇలా నేను బ్రష్తో రుద్దుకున్నాను ఈ బర్నర్స్ని.
ఎందుకంటే పాలు పొంగి ఎసరు పొంగిన ఏదైనా దుమ్ము పడ్డా దీన్ని ఇలానే ఉండి మంట అనేది రాదు, వంట కూడా తొందరగా కాదనమాట. ఇలా వారానికి ఒక్కసారి మనం చేసుకుంటే వంట త్వరగా అవుతుందండి, ఫ్లేమ్ కూడా బాగా వస్తుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరో టిప్స్ అండి. చూడండి ఎంత తెల్లగా ఎంత నీట్గా వచ్చాయో. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి నేనైతే. మరొక టిప్లోకి వెళ్ళిపోదామండి. చూడండి మన గ్యాస్ మధ్యలో ఇవి ఉంటాయి కదండి ఈ స్టాండ్లు. అయితే ఉండటం వల్ల పాలు పొంగిన ఎసరు పొంగిన గలీజుగా ఉంటున్నాయి, తీసి పక్కన పెట్టాను. అయితే వేస్ట్గా పడేయకుండా ఇలా అన్నం కూరలో పాలు వేడిగా ఉన్నప్పుడు ఇలా స్టాండ్లుగా వాడుకుంటున్నానండి. ఇలా యూజ్ చేస్తున్నాను, మంచిగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే యూజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియదు. Thank you for watching.